హాయ్ అండి, చాక్లెట్ ఫ్యాక్టరీ నుంచి బయలుదేరి కాఫీ తోటల్లోకి వచ్చేసాము. ప్రతి దానికి మనం ఏం చూడాలన్నా టికెట్స్ ఉంటాయి. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి చూడాలి. కాఫీ తోటలోకి వెళ్ళి అన్నీ చూసాము. అవే కాకుండా మసాలా దినుసులకు సంబంధించిన చెట్లు కూడా అన్ని రకాలు ఉన్నాయి లోపల. కానీ లోపల ఉండే కన్నా బయట రోడ్ సైడ్ అయితే కాఫీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఎన్ని చెట్టు నిండా కాయలే ఉన్నాయి. మూడు రోజులు ట్రిప్ పెట్టుకున్నాం మేము. ఫస్ట్ రోజు వచ్చేసి లంబసింగి, అక్కడ అన్నీ చూసుకుంటూ బయలుదేరి అరకు వచ్చేసాము. అరకులో అన్నీ చూసుకుంటూ కాఫీ తోటలు కూడా కంప్లీట్ చేసుకుని దారిలో గాలికొండ వ్యూ పాయింట్స్కి అయితే వచ్చేసాము. ఎంత బాగుందో, మంచు కొండలతో, ఎంత పెద్ద పెద్ద కొండలతో. లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్కి రావాలి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసుకుంటూ బొర్రా గుహలకి అయితే వచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో పెడతాను. బొర్రా గుహలు అనేది ఒక అద్భుతమే. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ కూడా కొన్ని ఇక్కడే తీసారంట.